61వ రోజు గీతా మకరందం భగవద్గీత పార్ట్ 61 బై అరిందం కుమార్ అప్లోడ్ చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతామకరందంలో 61వ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో భగవతే వాసుదేవాయ. జీవితంలో ద్వంద్వాలు అనివార్యాలు కావచ్చునేమో కానీ అసంభవాలు అయితే కావు. కాస్త లోతుగా చూస్తే ద్వంద్వాలు ఎప్పుడూ కలిసే ఉంటాయి. పగలు వేడిగా ఉంటే రాత్రి చల్లగా ఉంటుంది. ఈ రెండు కలిస్తేనే కదా ఒకరోజు. నష్టాలు తెలియని లాభాలు ఉండవు, అదేవిధంగా దుఃఖాలు తెలియనటువంటి సుఖాలు ఉండవు. ఆశించింది కలిస్తే సుఖం, కలిసింది విడిపోతే దుఃఖం. ఏది జయమని మనం భావిస్తామో దాన్ని కాస్త లోతుగా ఆలోచించగలిగితే అది అపజయమని తెలుస్తుంది. వెలుగులు ఉన్న చోటే నీడలు ఉంటాయి. ఒక సమయంలో నవ్విన నోళ్లే మరో సమయంలో ఏడుపులతో గోల పెడుతూ ఉంటాయట. ఈ ద్వంద్వాలను అనుభవిస్తూ అలమటించేవాడు భోక్త. భోక్త ఎవడో కాడు, కర్తే భోక్త. ఇక్కడ కర్మల యందు అకర్మను దర్శిస్తున్నటువంటి యతివరేణ్యుడు కర్తగా లేడు కాబట్టి భోక్తగానూ లేడు. అందువల్ల జ్ఞాని ద్వంద్వాల నుంచి విడిపడి ఆనందంతో శోభిస్తున్నాడట. ద్వంద్వాలను అధిగమించినటువంటి మహాత్ముని బుద్ధిలో హెచ్చుతగ్గులు ఉంటాయా అంటే, ఇష్టాయిష్టాలు ఉంటాయా అంటే, ఎవరి ఇష్టులు ఎవరి అయిష్టులు ఇవన్నీ కూడా తనకు ఎవరూ అయిష్టులు కారు, ఏది అయిష్టము కాదు. వైరబుద్ధి సమూలంగా నశించి ఉండడం వల్ల మాత్సర్యం తెలియనటువంటి ఆ మహాత్ముని ఏమంటామంటే విమత్సరుడు అంటాం. విమత్సరుడు అంటే జ్ఞాని విమత్సరుడు అంటే ఏ విధమైనటువంటి మత్సరము లేనివాడు. ఇతరులలోని అభివృద్ధిని చూసి సహించలేని గుణాన్ని ఏమంటామంటే మత్సరము అంటాం. అలాంటి మత్సరం నుంచి విడిపడిన వాడు విమత్సరుడు. ఇతరుల విషయంలో ఏ విధమైన వైరబుద్ధి లేనివాడు. మత్సరం అనేది అసూయ. ఇతరులలోని వైభవాన్ని చూసి ఆ వైభవం మనకుంటే బాగుంటుంది అని అనుకున్నప్పుడు అసూయ బుద్ధిలో కదులుతుందట. ఇతరులకు ఉన్నవన్నీ మనకు ఉన్నాయా, ఇతరులకు ఉన్నవన్నీ మనకు లేనంత మాత్రాన అసూయ జనించదు. అవి మనకు కావాలి అని భావించినప్పుడే ఓర్వలేనితనము పుడుతుంది. కానీ ఈ విధమైన కోరిక లేనివాడు కాబట్టి జ్ఞానిని ఏమన్నారంటే నిరాశి అని చెప్పేసి మనకు ఈ గడిచినటువంటి శ్లోకంలో మనం విషయాన్ని తెలుసుకున్నాం. మాత్సర్యం అనేటువంటి గుణం నుంచి విడిపడి ఉన్నవాడు అని ప్రత్యేకంగా ఈ సందర్భంలో ప్రస్తావిస్తున్నాడు గీతాచార్యుని యొక్క భావన. జ్ఞానానికి అవరోధంగా ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనేటువంటి యొక్క అరిషడ్ వర్గాలలో మాత్సర్యం కూడా ఒకటి. మాత్సర్యం నుంచి విడిపడిన వాడు అంటే అరిషడ్ వర్గాల నుంచి విడిపడిన వాడని అర్థం. మాత్సర్యం అనేది కామక్రోధాదులకు అది ఉపలక్షణమని మనం గ్రహించాలి. ఇక్కడ ఏకము అద్వితీయమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని కలిగి తనతో పాటు ఈ సమస్తం విశ్వమును బ్రహ్మమే అని భావించేటువంటి యతి ఎవరిపై మాత్సర్యాన్ని పెంచుకుంటాడు చెప్పండి? సర్వము బ్రహ్మమయమైనటువంటి దర్శించే వ్యక్తికి శత్రువులు ఎవరు ఉంటారు ఆయనకు? ఈ సత్యాన్ని ఆవిష్కరించడానికే జ్ఞానిని విమత్సరుడని అనడం జరిగింది. మరి శరీరాన్ని నిలుపుకోవడానికి అయాచితంగా అన్నాదులు లభించినా లభించకపోయినా వాటి ప్రభావం జ్ఞాని మీద మాత్రం ఉండదు. ప్రాప్తించిన దానికి జ్ఞాని పొంగిపోడు, ప్రాప్తించని దానికి కృంగిపోడు. సిద్ధించినా సిద్ధించకపోయినా సమంగా ఉంటాడు. కర్మల యందు అకర్మను దర్శించడమే ఈ జీవన వైభవానికి కారణం. గుణాలు గుణాలలో ప్రవర్తిస్తున్నాయే కానీ నేనేమీ చేయడం లేదనేటువంటి అకర్తృత్వ బుద్ధితో జ్ఞాని శోభిస్తూ ఉంటాడు. కాబట్టి అతడు భిక్షాటన అటువంటి కర్మలను చేసినా చేయనివాడే. ఎందుకంటే అతనిలో బంధానికి కారణమైనటువంటి కర్మ, అట్టి కర్మకు హేతువైనటువంటి అవిద్య కూడా జ్ఞానమైనటువంటి అగ్ని చేత అది దగ్ధమైతుంది. కాబట్టి ఏ కర్మ కూడా జ్ఞానిని బంధించదనే విషయం మనకి ఇక్కడ స్పష్టమైపోయింది. మనకి జ్ఞానం ఉత్పన్నం కాకముందు ప్రారంభించినటువంటి కర్మను జ్ఞానం ఉత్పన్నం అయిన తర్వాత త్యజించిన లేదా కొనసాగించిన దాని చేత జ్ఞానికి కర్మదోషం మాత్రం అంటదనే విషయాన్ని 23వ శ్లోకం లోపల స్పష్టం చేస్తున్నాడు భగవానుడు. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః యజ్ఞాయాచరత కర్మ సమగ్రం ప్రవిలీయతే, సమగ్రం ప్రవిలీయతే. దేని యందు కూడా ఆసక్తి లేనివాడు, బంధం నుంచి విడిపడినవాడు, మనస్సును జ్ఞానముందు నిలిపినవాడు, కేవలం యజ్ఞార్థమే కర్మలను ఆచరించేటువంటి వాడు అయినటువంటి మానవుని సర్వకర్మలు సంపూర్ణంగా విలీనమవుతున్నాయట అని చెప్పేసి మనకి ఇక్కడ ఈ విషయంలో గుర్తు చేస్తూ, జ్ఞాని ఆచరించినటువంటి కర్మలు ఫలసహితంగా జ్ఞానాగ్నిలో విలీనమైపోయాయి అంటే జ్ఞాని ఆచరించినప్పుడు కూడా అవి జ్ఞానమయంగానే ఉన్నాయి. కర్మలుగానే కనిపించిన అకర్మలుగానే శోభించాయి. జ్ఞాని ద్వారా జరిగేటువంటి కర్మలన్నీ యజ్ఞ స్వరూపాలే. ఆ కర్మలలో సర్వము బ్రహ్మమే. ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాడు మనకు. ఇది మనం ఎప్పుడు వినేటువంటి శ్లోకము 24వ శ్లోకం లోపట.
బ్రహ్మార్పణం బ్రహ్మహవిర్ బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. అర్పణము బ్రహ్మము, హవిస్సు బ్రహ్మము. బ్రహ్మమనేటువంటి అగ్నిలో బ్రహ్మరూపుడైనటువంటి యజమాని చేసేటువంటి హోమం బ్రహ్మమే. సర్వము బ్రహ్మమే అనేటువంటి భావనతో హోమం చేయువాడు పొందేటువంటి ఫలము కూడా బ్రహ్మమే అని చెప్పేసి ఇక్కడ మనకు గుర్తు చేస్తున్నాడు. అర్పణము అంటే అర్పించేది అని అర్థం. యజ్ఞ నిర్వహణలో దేని చేత హవిస్సును ఆ అగ్నిలో అర్పిస్తారో ఆ హోమ సాధనమును అర్పణము అంటారు. హోమ సాధనమైనటువంటి అట్టి అర్పణమును బ్రహ్మవిధుడు బ్రహ్మంగానే దర్శిస్తాడు. అదే బ్రహ్మార్పణం. అంటే ఆ యజ్ఞ సాధనం కూడా ఆత్మ కంటే అన్యంగా లేదని భావిస్తాడు. ముత్యపు చిప్పయందు వెండి లేదని చెప్పేసి చూసినట్టు చూస్తాడు అని అర్థం. వివేకం లోపించిన వ్యక్తికి వెండిగా అంటే అది వెండిగా కనిపించింది. వివేక దృష్టి కల వానికి శుక్తిగా అంటే ముత్యపు చిప్పగా తెలిసిందని. ఇక్కడ బ్రహ్మార్పణం అనేటువంటి చోట బ్రహ్మ అర్పణం అనేటువంటి రెండు పదాలు ఉన్నవి. కాబట్టి సామాన్యులకు బ్రహ్మము వేరుగా అర్పించే హోమ సాధనం వేరుగా తెలుస్తూ ఉంటుంది. బ్రహ్మ విధులకు మాత్రము హోమ సాధనము కూడా బ్రహ్మముగానే కనిపిస్తుందనే విషయం ఇక్కడ మనకు గుర్తు చేస్తూ ఈ శ్లోకం లోపట పవిత్రమైనది ముఖ్యంగా మనము ఈ శ్లోకము మనకు తెలుసు, మనకు భోజన సమయంలో కూడా ఈ శ్లోకం చెప్తూ ఉంటాం మనం. అదేవిధంగా శ్రాద్ధ కర్మలను ఆచరించే సందర్భాల్లో కూడా అన్నదోషం యొక్క నివారణార్థం ఈ శ్లోకాన్ని పఠించడం కూడా మనం లోకంలో ఒక ఆచారంగా చూస్తుంటాం మనం. కేవలము శరీర స్థితి ప్రయోజనార్థం గ్రహించే ఆహారాన్ని బ్రహ్మవిదుడు బ్రహ్మంగానే వీక్షిస్తాడు. అన్నం బ్రహ్మేతి అన్నారు. భుజించే తాను బ్రహ్మస్వరూపుడే అయినందున తన యందు రగిలే జఠరాగ్ని కూడా బ్రహ్మమే. జఠరాగ్ని అనే హోమాగ్ని యందు ఆహారం అనేటువంటి హవిస్సును సమర్పించడం జరుగుతుంది. జఠరాగ్ని శాంతించుట చేత బ్రహ్మకర్మ సమాధి అనుభూతిగా అలరారుతుంది. అలాంటి బ్రహ్మవిధుడు ఆహారం భుజించినా భుజించని వాడే. భోజన క్రియ లోక దృష్టిలో అగుపిస్తున్నా ఆత్మవిధుల దృష్టిలో స్థాయి లోపట అది మాత్రము అకర్మయే. జ్ఞానమే మోక్షానికి ఏకైక సాధనం కాబట్టి జ్ఞానయజ్ఞాన్ని స్తుతించుటకు అన్యములైనవి జ్ఞానార్జనకు ఉపయుక్తమైనటువంటి అంతఃకరణ శుద్ధిని ప్రసాదించే ఇతర యజ్ఞాలను కూడా ఇక్కడ ప్రతిపాదిస్తున్నాడు 25వ శ్లోకం లోపట. దైవమే వాపరే యజ్ఞం యోగిన పర్యుపాసతే బ్రహ్మాగ్నావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి.
కొందరు యోగులు ఏం చేస్తారంటే దేవతలను ఉపాసించేటువంటి యజ్ఞాన్ని చేస్తున్నారు. మరికొందరు ఆత్మైక భావన చే యజ్ఞ బ్రహ్మం అనేటువంటి అగ్ని యందు హోమాన్ని చేస్తున్నారని గుర్తు చేస్తున్నాడు ఇక్కడ మనకు. దీంట్లో ప్రధానంగా మనకు దైవయజ్ఞం అనే విషయంకి వచ్చినట్లయితే ఏ యజ్ఞం చేత దేవతలు ఆరాధింపబడతారో దాన్ని ఏమంటామంటే దైవయజ్ఞము అంటాం. ఈ యజ్ఞాన్ని ఆచరించే వారు కర్మయోగులు. ఇంద్ర, అగ్ని, సూర్య, వరుణాది దేవతలను ఆరాధించేవారు, ఈ విధమైనటువంటి దేవతారాధన సాగించేవారు కర్మయోగులు. వీరు ఆచరించేవి కామ్యకర్మలు కావు. వీరికి ఫలాసక్తి లేదు. ఇహ పరలోక సౌఖ్యాలను ఆశించి భోగాసక్తితో దైవయజ్ఞాలను వీరు నిర్వర్తించరట. కాబట్టి ఫలాసక్తితో దేవతారాధన చేసే కర్మల నుంచి వీరిని వేరు చేసి చూపడానికి యోగులు అని చెప్పడం జరిగింది. వీరు దేవతలకు సంబంధించిన యజ్ఞమునే సేవిస్తున్నారు. ఇక్కడ ఏవ అనేటువంటి శబ్దం వల్ల వీరు ఇంద్రాది దేవతలను ఫలాసక్తి లేకుండా ఆరాధిస్తున్నారే కానీ వారి యందు బ్రహ్మభావనతో లేరు. వీరికన్నా అన్యంగా బ్రహ్మవేత్తలు, బ్రహ్మజ్ఞానం చేస్తున్నవారు అని సూచింపబడుతుంది. గమనించాల్సిన విషయం అది. బ్రహ్మయజ్ఞం లోపట మోక్షాన్ని కాంక్షించేటువంటి యతులు ఆచరించేది బ్రహ్మయజ్ఞం. ఇది ఈ విధమైన హోమానికి బ్రహ్మమే అగ్ని, సత్యం, జ్ఞానం, అనంతం అని ఏ బ్రహ్మమును ఉపనిషత్తులు చెప్పావో ఆ బ్రహ్మమే అగ్ని. అట్టి బ్రహ్మాగ్ని యందు యజ్ఞాన్ని యజ్ఞం చేతనే హోమం చేస్తున్నారు. ఇక్కడ దాంట్లో ఉన్నటువంటి విషయం ఇది. ఈ దైవ యజ్ఞము, బ్రహ్మయజ్ఞంలో ఈ విషయాలు మనం గమనించిన తర్వాత అంతఃకరణ శుద్ధిని, అంతఃకరణ యొక్క నిశ్చలత్వాన్ని పొందడానికి ఇక్కడ నుంచి కొన్ని యజ్ఞాలను భగవంతుడు చెప్తున్నాడు మనకు. ఇప్పుడు చెప్పబోయేటువంటి యజ్ఞములన్నీ సాధన రూపం అయినవే కానీ కర్మకాండకు సంబంధించినవి మాత్రం కావు. ముందుగా సంయమ యజ్ఞాన్ని గురించి చెప్తున్నాడు. ఈ యజ్ఞాలు మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మనకు ఉంది. రాబోయేటువంటి ఇప్పటి నుంచి యజ్ఞాలన్నీ వరుసగా వస్తుంటాయి మనకు. దీని లోపల ఎన్ని రకాల యజ్ఞాలు ఉన్నాయి విషయం లోపల. శ్రోత్రాదీని ఇంద్రియాణి అన్యే సంయమాగ్నిషు జుహ్వతి శబ్దాదీన్ విషయానన్య ఇంద్రియాగ్నిషు జుహ్వతి. కొందరు చెవి మొదలైనటువంటి ఇంద్రియాలను నిగ్రహమైనటువంటి అగ్ని యందు హోమం చేస్తున్నారు. మరికొందరు శబ్దాదులు అనేటువంటి హవిస్సును ఇంద్రియాలనేటువంటి అగ్ని లోపల హోమం చేస్తున్నారు అని చెప్పేసి గుర్తు చేస్తున్నాడు ఇక్కడ మనకు. ఇది సంయమ యజ్ఞం.
దీంట్లో మనం గమనించాల్సిన అంశం లోపల సంయమ యజ్ఞము శమమైతే విషయత్యాగ యజ్ఞాన్ని దమమని చెప్పుకోవచ్చు. సంయమ యజ్ఞము సాధ్యం కానప్పుడు విషయత్యాగ యజ్ఞము ద్వారా సంయమశీలుడు కావచ్చు. యుక్తాయుక్తములను వివేచనం చేస్తూ విషయాలను అవిరుద్ధంగా అనుభవించడం కూడా యజ్ఞమే అవుతుంది. ఇక్కడ అనుభవ విషయాలు ఆహుతులవుతూ ఉంటే ఇంద్రియాలు అగ్నులుగా ప్రజ్వలిల్లుతుంటాయట. ఇప్పుడు తర్వాతది ఆత్మ సంయమం అనేటువంటి యజ్ఞాన్ని గురించి చెప్తున్నాడు. సర్వాణీంద్రియా కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంయమ యోగాగ్నౌ జుహ్వతి జ్ఞానదీపితే. మరికొందరు సమస్తములైనటువంటి ఇంద్రియ వ్యాపారాలను, ప్రాణచేష్టలన్నింటినీ కూడా జ్ఞానదీప్తమైనటువంటి మనోనిగ్రహం అనేటువంటి యోగాగ్ని లోపట హోమం చేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ మనకు గుర్తు చేస్తున్నాడు. మనకు ఈ రెండు విషయాన్ని మనము జాగ్రత్తగా. సర్వాణీంద్రియాణి కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంయమ యోగాగ్నౌ జుహ్వతి జ్ఞానదీపితే. మనస్సును నిలపడమే ప్రధానమైనటువంటి ఈ యొక్క ఆత్మ సంయమ యోగం ద్వారా ధ్యానరూపమైంది కాబట్టి ఈ యోగమును అనుష్ఠించేవాడు ధ్యాన యోగులని చెప్పుకున్నాం మనం. ఇది యోగాగ్ని, ధ్యాన యోగాగ్ని. ఆత్మ సంయమం అంటే మనస్సును ఆత్మయందు నిలపడం అని అర్థం, అదే యోగాగ్ని. ఈ విధమైనటువంటి ఆత్మ సంయమ యోగాగ్ని యందు సర్వేంద్రియ వ్యాపారాలను, సర్వ ప్రాణక్రియలను హోమం చేస్తున్నారు. అంటే ఈ విధమైన ధ్యాన యోగంలో ఇంద్రియ నిరోధము, ప్రాణ నిరోధము ప్రధానంగా మనకు కనబడుతున్నాయి. మనకు ఇంద్రియ నిరోధంలో బాహ్యేంద్రియ నిగ్రహం, అంతరేంద్రియ నిగ్రహం రెండు జరుగుతున్నాయి. బాహ్యేంద్రియాలు అంటే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు కలిసి దశేంద్రియాలు. అంతరేంద్రియాలు అంటే అంతఃకరణముకు చెందినటువంటి మనోబుద్ధులు. ఈ ద్వాదశేంద్రియ కర్మలను ధ్యానంలో నిలపడమే హోమం చేయడం. అంటే బాహ్యంలో చరించకుండా అంతర్ముఖం చేయడం అని అర్థం. శ్రోత్రాది ఇంద్రియాలు జ్ఞానేంద్రియాలు అంటే చెవి, ముక్కు, కళ్ళు, నాలుక, చర్మం అవి శ్రోత్రాది జ్ఞానేంద్రియాలు. అలాగే వినడం, వాసన చూడడం, దర్శించడం, రుచి చూడడం, స్పృశించడం అనేవి జ్ఞానేంద్రియ కార్యాలు, వాడి యొక్క పనులు అనమాట. అలాగే వాగాది కర్మేంద్రియాలు, వాక్కు, హస్తము, పాదము, గుహ్యేంద్రియము, ఉదేంద్రియము అనేవి వాగాది కర్మేంద్రియాలు. అలాగే మాట్లాడడం, వస్తుగ్రహణం, గమనము, విషయానందనము, విసర్జనం అనేవి కర్మేంద్రియం యొక్క కార్యాలు. 5 జ్ఞానేంద్రియాలు వాటి కర్మలు, 5 కర్మేంద్రియాలు వాటి కార్యాలు, మొత్తం కలిస్తే దశేంద్రియ కార్యాలు.
ఇక మనస్సు, బుద్ధి అనేవి అంతరేంద్రియాలు. అవి సాగించే ఆలోచన నిర్ణయాది కార్యాలు అంతరేంద్రియ కార్యాలు. ఈ మొత్తము బాహ్యేంద్రియ అంతరేంద్రియ సర్వకర్మలను ఆత్మీయను నియమించడం ధ్యానంలో జరుగుతూ ఉందనే విషయం ఇక్కడ తెలుస్తుంది మనకు. అంతేకాదు, ఇంద్రియ నిగ్రహంతో పాటు ప్రాణ నిరోధం కూడా జరుగుతుంది. ప్రాణ మనస్సులు పరస్పరం ఆధీనాలే ఉంటాయి. అలాగే పరస్పర నిరోధాలుగా తెలుస్తాయి. మనస్సును నియమిస్తే ప్రాణ నిరోధం జరుగుతుంది. అలాగే ప్రాణ నిరోధంలో మనస్సు నియమించబడుతుంది. కాబట్టి ద్వాదశేంద్రియాలను వాటి కర్మలతో సహా ప్రాణకర్మలను కూడా అంతర్ముఖం చేయడం ధ్యానంలో జరుగుతుంది. ప్రాణ, అపాన, వ్యాన, సమాన, ఉదాన వాయువులే శరీరంలోని ప్రాణవాయువులు. అలాగే ప్రాణి ఆ యొక్క పాదాలను ముడవడం, దాచడం మొదలగు సర్వ ప్రాణక్రియలను కూడా ధ్యాన సమయంలో నియమించడం జరుగుతుంది మనకు. ఈ విధంగా సర్వేంద్రియాలు వాటి కార్యాలను, సర్వప్రాణాలు వాటి కర్మలను కలిపి ఆత్మ సంయమము అనేటువంటి యోగాగ్నిలో ధ్యాన యోగులు హోమం చేస్తున్నారు. ఇక్కడ ధ్యానమే అగ్ని, సర్వేంద్రియ ప్రాణ మనోబుద్ధులు హవిస్సులు. వీటిని వివేకంతో లేదా జ్ఞానంతో హోమం చేయడమే ఆత్మ సంయమ యజ్ఞం. ఇది ఇక్కడ వివేకం ఉంది, ఆత్మానాత్మ వివేక జ్ఞానము ఉంది, వివేకము జనించినటువంటి జ్ఞానం కూడా ఉంది అని అర్థం. ఇదే జ్ఞాన ప్రజ్వలనం. వివేక వైరాగ్యాలున్నాయే కానీ శమదమాదులు లేవు, వాటిని కూడా పొందాలి. ఆ ప్రయత్నంలో ముముక్షులు అంతర్ముఖులై ధ్యానమును కొనసాగిస్తున్నారు, ఆత్మ సంయమ యజ్ఞాన్ని నిర్వహిస్తున్నారు అని చెప్తున్నాడు. అగ్నిలో ఆహుతులను సమర్పించడం జరిగిన తర్వాత విసనకరతో జ్వలింపచేస్తే అగ్ని దివ్యంగా ప్రజ్వలిస్తుంది. అదేవిధంగా ఇంద్రియ ప్రాణ వ్యాపారాలను ఆత్మ సంయమ యోగాగ్నిలో అర్పించిన తర్వాత వివేకం అనేటువంటి విసనకర్రను ఉపయోగించి జ్వలింపచేస్తే ధ్యాన యోగాగ్ని మహోజ్వలంగా ప్రకాశిస్తుంది అని చెప్తున్నాడు. ఇంకా కొన్ని యజ్ఞాలను కూడా భగవానుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు మనకు 28వ శ్లోకం లోపల. దీంట్లో ప్రధానంగా మనకు కనబడేది ఏంటంటే ద్రవ్యయజ్ఞ తపోయజ్ఞ యోగయజ్ఞాస్తథా పరే స్వాధ్యాయ జ్ఞానయజ్ఞాశ్చ యతయ సంసితవ్రత. స్వాధ్యాయ జ్ఞానయజ్ఞాః చ యతయః సంసితవ్రతాః అంటున్నాడు దీంట్లో రెండో పాదం లోపల. అంటే కొందరు ద్రవ్యయజ్ఞాన్ని, కొందరు తపోయజ్ఞాన్ని, కొందరు యోగ యజ్ఞాన్ని, కొందరు స్వాధ్యాయ యజ్ఞాన్ని, కొందరు జ్ఞాన యజ్ఞాన్ని ఆచరిస్తున్నారు. వీరందరూ కూడా దృఢదీక్ష గలవారు, ప్రయత్నశీలురు అని చెప్తున్నాడు.
ద్రవ్యయజ్ఞం లోపట ముఖ్యంగా మనకు ఉన్నవి మనవిగా మన వద్ద ఉన్న వాటిని మనం అనుభవించడమే కాకుండా ఇతరులతో పంచుకోవడం సత్కార్యం అవుతుంది. కానీ ఏవి మనకున్నా వాటిని భగవంతుని యొక్క ప్రసాదానిగా స్వీకరించి ఈశ్వర భావంతో ఇతరులకు వితరణ చేస్తే అది యజ్ఞం అవుతుంది. ద్రవ్యానికి సంబంధించినటువంటి దానాధికాలను సర్వేశ్వర భావనతో సమర్పించుకుంటే అది యజ్ఞం అవుతుంది. ద్రవ్యానికి సంబంధించినటువంటి విషయం కావడం చేత ఇది ద్రవ్యయజ్ఞం. యజ్ఞ భావన ఉండడం చేత ద్రవ్యం వినియోగం అనేటువంటి సత్కార్యం ఈ యజ్ఞం ద్వారా పూర్తవుతుందని చెప్పేసి చెప్తున్నాడు. ద్రవ్యము అంటే కేవలం ధనమే కాదు, ద్రవ్య పరిణామంగా ఉపకరించేవన్నీ ద్రవ్యాలే. వాటిని సమర్పించడం కూడా ద్రవ్యయజ్ఞం అవుతుంది. భూదానము, హిరణ్యదానము, గోదానము, వస్త్రదానము ఇవన్నీ కూడా ద్రవ్యయజ్ఞాల కిందకి వస్తాయి మనకు. ద్రవ్యం విషయంలో వినియోగం అనేది ప్రధానమైంది. ధనం కలవాడు ధనికుడు అని అందరూ భావిస్తారు. ధనం కలవాడు ధనికుడు కాడు, ధనాన్ని దానం చేయగలగవాడే ధనికుడు అన్నారు మన పెద్దలు. ధనవంతుడుగా ఉన్న లోభిని చూచి తన వద్ద ఉన్న ధనం తనది కాదు కనుకనే దానం చేయలేకపోతున్నాడు. తనది కాని ధనాన్ని తన వద్ద ఉంచుకున్నంత మాత్రాన అతని ధనికుడు అని ఎలా పిలుస్తారు? ద్రవ్యం ఉండి వితరణ జరగనప్పుడు అది వికారాన్ని పొందుతుందట. ద్రవ్యము మూడు రకాలుగా మార్పు చెంది తీరాలట. ఒకటి వినియోగం, అంటే ద్రవ్యం తనకన్నా ఉపయోగపడాలి. ధనవంతుడు తనకున్న ధనాన్ని తానైనా అనుభవించాలి, ఇది వినియోగం. రెండవది వితరణం జరగాలి. అలా తాను వినియోగించుకోలేనప్పుడు పరులకు వినియోగపడేలాగా వితరణ చేయాలట. ఇదే ద్రవ్యం యొక్క వితరణం లేదా దానం. మూడోది వినాశం. అటు తాను అనుభవించక ఇటు పరులకు వితరణ చేయక కేవలం దాచుకోవడమే చేస్తే అటు ద్రవ్యం ఒక దశలో నశించిపోతుంది. ఇదే వినాశం. ఒక ధనమే కాదు, నిరుపయోగమైంది ఏదైనా సరే నశించిపోయేదే. ఈ సత్యం అర్థమైతే ద్రవ్యయజ్ఞం దివ్యంగా ఆవిష్కరించబడే అవకాశం ఉంటుంది చెప్పేసి. ఇక తపోయజ్ఞం. ద్రవ్యయజ్ఞం చేసేవారు ద్రవ్యయజ్ఞులు అని ఎలా అర్థం చేసుకున్నామో అదేవిధంగా తపస్సును యజ్ఞంగా చేసేవారు తపోయజ్ఞులు అవుతారు. తపింప చేసేదానిని ఏమంటాము? తపస్సు అంటాం. అంటే తపస్సు చేసేవారు తపింపబడతారు లేదా పీడింపబడతారని అర్థం. మరి అలాంటప్పుడు సంతాపాన్ని కలిగించేటువంటి తపస్సును ఎవరు ఆచరిస్తారు అనే సందేహం రావచ్చు మనకు. తపస్సు విలువ తెలిసిన వారే ఆచరిస్తారు. అగ్నిలో కాలిన స్వర్ణమే దివ్యంగా శోభిస్తుంది కదా. మరి అగ్నిలో కాలినటువంటి బంగారం శుద్ధిపడి వన్నె తీరినట్లు తపస్సు లోపల శుద్ధిపడినటువంటి సాధకుడు అంతఃకరణ శుద్ధిని పొంది జ్ఞానార్హుడై శోభిస్తాడు. ఈ విధమైనటువంటి తపస్సు మనోవాక్కాయలలో గోచరిస్తుంది మనకు. తపస్సు అనేది ధర్మార్థం నిర్వహించే పవిత్ర కార్యం. ఈశ్వర భావంతో పరమేశ్వరుని కొరకు ఆచరించేది తపస్సు. తపస్సు వల్ల పుణ్యం సిద్ధిస్తుంది, పాపం నశిస్తుంది. అందువల్ల తపస్సు అనేది సంతాపంగా కనిపించినా అందులో సమర్పణ భావం ఉండటం చేత అది సంతర్పణంగా మారుతూ ఉంటుంది.
కాయాన్ని నియమించడం కాయక తపస్సు, వాక్కును నియమించడం వాచక తపస్సు, మనస్సును నిగ్రహించడం మానస తపస్సు. దేహేంద్రియ మనోబుద్ధులు తపస్సు ద్వారా శుద్ధి పడతాయి. అందువల్ల తపస్సు కూడా యజ్ఞమైంది. తపస్సును ఆచరించే వారు ఏమైనారు? వాళ్ళని ఏమన్నాము? తపోయజ్ఞులు అయిపోయారు. ఇక తర్వాతది యోగ యజ్ఞం. యోగాభ్యాసము కూడా యజ్ఞమే అంటున్నాడు భగవంతుడు ఇక్కడ. ప్రాణాయామ ప్రత్యాహారాది లక్షణమైనటువంటి యోగాన్ని యజ్ఞంగా భావించడం జరుగుతోంది. యోగాభ్యాసం వల్ల దేహేంద్రియ ప్రాణాలలో ఏ ప్రగతిని మనం సాధిస్తున్నామో అది పురుషార్థ సాధనం కావడం చేత ఇక్కడ యోగాన్ని యజ్ఞంగా పరిగణిస్తున్నారు. కేవలం శారీరక వ్యాయామే అయితే అది ఆరోగ్యప్రదాయనే అవుతుందే కానీ మోక్షదాయని అయితే కాలేదు. కాబట్టి ఈశ్వరార్థం అభ్యాసాన్ని కొనసాగించినప్పుడే యోగ జ్ఞానం, యోగం అనేది యజ్ఞంగా మారుతుంది. అందువల్ల పతంజలి మహర్షి తన యోగ సూత్రాల ప్రారంభంలోనే ఈశ్వర ప్రణిధానాద్వా అంటూ ఈశ్వర భక్తిని దాంట్లో ప్రవేశపెట్టాడు ఆయన. ఇక స్వాధ్యాయ యజ్ఞం. స్వాధ్యాయ యజ్ఞం అంటే వేదాధ్యయనం, శాస్త్రపఠనం కూడా స్వాధ్యాయమే. స్వాధ్యాయంలో జరిగేది వట్టి గ్రంథపఠనం కాదు, కేవలం గ్రంథాలను చదివి అర్థం చేసుకోవడం కాదు. స్మృతి, శృతి, స్మృతి పురాణాలలో ఉన్నదంతా ఈశ్వర జ్ఞానమే. ఈశ్వర జ్ఞానం కలిగితే జీవుడేమిటో తెలిసి వస్తుంది, జీవుడే ఈశ్వరుడు అని చెప్పి స్పష్టమవుతుంది. కాబట్టి స్వాధ్యాయంలో కేవలం గ్రంథాలను చదువుకోవడం జరుగుతుంది అని అందరూ అభిప్రాయపడతారు, అంతేకాని తమను తాము చదువుకోవడం అని గ్రహించరు. స్వ అధ్యాయం అది. అలా గ్రహించినప్పుడు స్వాధ్యాయం కూడా ఈశ్వరార్థం సాగుతుంది కాబట్టి యజ్ఞమే అవుతుంది. అదే స్వాధ్యాయ యజ్ఞం అవుతుంది. దాన్ని ఆచరించే వాళ్ళు స్వాధ్యాయ యజ్ఞులు. సాంప్రదాయకంగా సంప్రాప్తమైనటువంటి వేద, స్మృతి, పురాణాలు, శాస్త్రాలను అభ్యసించడమే స్వాధ్యాయం అవుతుంది. అంతేగాని దారి తప్పినటువంటి ఈ ఆధునిక తత్వజ్ఞులు రచించినటువంటి గ్రంథాలను అధ్యయనం చేయడం అది స్వాధ్యాయం కాదు. స్వాధ్యాయమే కానప్పుడు యజ్ఞమయ్యే అవకాశమే లేదు కదా మరి. ఇక జ్ఞానయజ్ఞం, తనను తాను తెలుసుకునే అవకాశాన్ని కల్పించేదే స్వాధ్యాయ యజ్ఞం అయితే, తనను తాను అర్థం చేసుకోవడానికి సహకరించేది ఏంటంటే అది జ్ఞానయజ్ఞం. ఇది స్వాత్మానుభూతికి సహకరిస్తుంది. శ్రవణ మనన నిధి ధ్యాసలే ఇందులో ప్రధాన అంగాలే శోభిస్తూ ఉంటాయి. సిద్ధిని పొందడానికి ఉపకరించే ఏకైక సాధనము జ్ఞానమై ఉన్నందువల్ల జ్ఞాన సాధన యజ్ఞమై అల్లాడుతుంది. శాస్త్ర విషయాన్ని గురుముఖతగా అధ్యయనం చేయడమే జ్ఞాన సాధన, అదే మోక్ష సాధన భూతం. కాబట్టి జ్ఞానం యజ్ఞరూపంగా భావించు, ఇదే జ్ఞానయోగం. స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాలను ఇప్పుడు మనం అర్థం చేసుకునేటట్లు వేరువేరుగా గ్రహిస్తే ఈ శ్లోకంలో 5 యజ్ఞాలు చెప్పబడినట్టు తెలుస్తుంది మనకు. ఆ విధంగా కాక స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాలను కలిపి ఒకే యజ్ఞంగా కొందరు భావించే అవకాశం ఉంది. ఆ విధంగా కూడా భావించవచ్చు, దాంట్లో ఏం తప్పు లేదు. స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాలలో జ్ఞానమే ప్రధాన భూమికను పోషించడం వల్ల అలా ఆలోచిస్తారు. అలా భావించినప్పుడు ఈ శ్లోకంలో 4 యజ్ఞాలు మనకు చెప్పినట్లు అవుతుందన్నమాట. స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాలను యతులు నిర్వహిస్తారు. యతులు అంటే నిరంతరము స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాల్లోనే రమించే యత్నంలో ఉండేవాడు అని అర్థం.
యత్నశీలుడు అయినటువంటి యతి పురుషులు కూడా తీవ్రమైన పట్టుదల కలవారే ఉంటారు వాడు. అందువల్ల వారు సంసిత వ్రతులు. వ్రతము అన్నప్పుడే కఠినమైన నియమంతో జీవించేవారు అర్థం. సితములు అంటే తీక్షణమైన అర్థం, వాడి అని అర్థం. సంసితములు అంటే చక్కగా పదునైన అర్థం. వ్రత నియమాలను తీక్షణంగా ఆచరించేవారు సంసిత వ్రతులు అంటారు. అట్టి వారు ఆచరించే స్వాధ్యాయ జ్ఞానార్జనలు కూడా యజ్ఞాలై శోభిస్తున్నాయి అంటున్నాడు. ఇంతవరకు అనేక మోక్ష సాధనాలను యజ్ఞాలుగా అర్థం చేసుకున్నాము. ఇప్పుడు యోగాంగమైనటువంటి ప్రాణాయామం కూడా యజ్ఞమే అంటున్నాడు భగవానుడు 29వ శ్లోకంలో. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణే పానం తథా పరే ప్రాణాపనగతిరుధ్యా ప్రాణాయామ పరాయణ. కొందరు ప్రాణాయామ యజ్ఞపరాయణులు వారు ప్రాణాపాన గతులను నిరోధించి అపానంలో ప్రాణాన్ని, ప్రాణంలో అపానాన్ని హోమం చేస్తూ ఉంటారు అని చెప్తున్నాడు ఇక్కడ మనకు దీంట్లో కూడా ప్రధానంగా. మోక్షమును వాంఛించే సాధకుడు మరి జ్ఞాన సాధనను నిరాటంకంగా సాగించడానికి దేహారోగ్యము, మనోవిఘ్న నిగ్రహములు ముఖ్యమైన అవసరాలు ఉన్నందువల్ల ఈ రెండింటిని సాధించుటకు ఉపకరిస్తుందని చెప్పేసి ప్రాణాయామం అనేటువంటి యోగ సాధన కూడా యజ్ఞమైంది అని చెప్తున్నాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.